గురువారై వందనాల్ తెనాలి రామకృష్ణ కథ. ఆనాటి సాయంకాలం ఆహ్లాదకర సమయంలో మరో పోటీకి అంకురార్పణ జరిగింది. కొత్త కవులు రాసిన కవిత్వాన్ని విశ్లేషించి పరిహసించడం ఈ కార్యక్రమం ప్రత్యేకత. అందుకే దీని పేరు కొత్త వింత పాత రోత. ఈ కార్యక్రమంలో పోటీకి నల్లతంబిని నిలిపి విమర్శకుడిగా రామకృష్ణుని ఎన్నుకున్నారు తాతాజీ వర్గం. తాతాజీ వారు నల్లతంబికి ధైర్యం చెప్తూ, ఒరే, నువ్వు రాసింది ఒకే ఒక పద్యం, అది అసంపూర్తి పద్యం. దాన్ని ఆ లింగడుగాడే విమర్శిస్తాడు, వాడి బొంద, పోటీలో వాడిని దెబ్బతీసి పగ తీర్చుకో అని ప్రోత్సహించారు. సరేనన్నాడు నల్లతంబి. పోటీ ప్రారంభమైంది. నల్లతంబి లేచి నమస్కరించి గురువరై అని మొదలుపెట్టాడు. రామకృష్ణుడు చొప్పున అందుకుంటూ, ఆహా ఆహాహా, ఏది మరొక్కసారి అన్నాడు. ఆ పదంలో ప్రశంసించదగినది ఏముందో అర్థం కాక అందరూ మహామొహాలు చూసుకున్నారు. నల్లతంబికి కూడా అదే అనుమానం వచ్చి సందేహిస్తూనే తమిళయాసలో గురువారై గురువరై అన్నాడు. రామకృష్ణుడు ఓహోహో, ఆ తర్వాత అన్నాడు. నల్లతంబి తడబడుతూనే గురువారై వందనాల్ వందనార్ అన్నాడు. రామకృష్ణుడు విశ్లేషిస్తూ, గురువారమా 100 రోజులు, గురువురా వందనాలు అని పలికాడు. నల్లతంబి కంగారు పడుతూ ఇల్లే ఇల్లే గురువరే ఇల్లే అన్నాడు. రామకృష్ణుడు విశ్లేషిస్తూ కాదు కాదు గురువర్య కాదు అన్నాడు. నల్లతంబి కోపంతో
అడే పాపి గురువరై అనగానే
ఒరే పాపి గురువరా అనేశాడు రామకృష్ణుడు. నల్లతంబి ఉక్రోష పడిపోతూ, అడేడే ఎన్నడా ఇది, గురువారే ఇల్లే గురువరే పాపి అన్నాడు. రామకృష్ణుడు అనువదిస్తూ, అరేరే ఏమిట్రా ఇది, గురువారం కాదు గురువరే పాపి అన్నాడు. నల్లతంబి ఆవేశంతో మండిపోతూ, ఆమా మహాపాపి అయోగ్య నీచపయ్యా అనేశాడు. రామకృష్ణుడు ఆవేశం నటిస్తూ, అవును మహాపాపి అయోగ్యుడు నీచాతి నీచుడు అంటూ అనువదించాడు. నల్లతంబికి కంఠశోష వచ్చి ఏం చెయ్యాలో పాలుపోక ఇప్పిడి దాన్నాన్ వాయుముడిస్తీ అనేశాడు. రామలింగుడు అనువదిస్తూ, ఇంతటితో నోరు మూసుకుంటున్నా అని పలికి, ఆహాహా, ఇలాంటి కవిత నా జన్మలో వినలేదు ప్రభు. గురువారాన్ని అడ్డుపెట్టుకుని గురువర్యుణ్ణి తిట్టిన తిట్టు తిట్టి తిట్టి పలికిన ఈ పద్యం, దీన్ని అందుకున్న ఆ గురువు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతారు ప్రభు అని పరిహసించాడు. సభలోని వారంతా పగలబడి నవ్వుతూ ఉంటే పరాభవంతో తాతాజీ వారి మొహం మాడిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.